నమస్కారం. రహస్య తంత్రం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ rajan nambudri గారు. సో మరి గురువు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలామంది అంటే భార్య మాట భర్త వినడం కానీ, లేదంటే భర్త మాట భార్య వినడం కానీ, ఇలా వారు చెప్పిన మాట వీళ్ళు వినడం కానీ, ప్రేయసి మాట ప్రియుడు వినడం కానీ, ఇలా ఒకరు చెప్పినట్టు ఒకరు వినడము, అంటే డైరెక్ట్గా వాళ్ళు ఏం చెప్పినా వీళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఏమనిపిస్తుందంటే చూసే వాళ్ళకు కూడా మందు పెట్టి వశం చేసుకున్నారేమో, అందుకే ఆయన ఎలా చెప్తే ఈమె అలానే చేస్తుంది, ఈమె ఎలా చెప్తే వాళ్ళు అలానే చేస్తుంది అనేసి అని అంటుంటారు. అసలు మందు పెట్టడం అనేది నిజమంటారా? అలా చేసి మనుషుల్ని లొంగ తీసుకోవడం అనేది నిజమే అంటారా గురువు గారు?
నమస్కారం. శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః. కొల్లూరు మూకాంబికై దేవి నమః. మరుగుమందు పెట్టటం దీంట్లో 4-5 రకాల్లో పెడుతుంటారు. ఒకటి యూరిన్లో పెడతారు, మలమూత్రాలో అది విసర్జించిన వంటి దాంట్లో ఉదయం లేచిన దాని ప్రాంతంలో ఆ మందును పసరును తీసుకొచ్చి పెడతారు.
ఓకే. ఓకే.
భర్తకి భార్య పెట్టడం, భర్తకు భార్య పెట్టడం అలాంటివన్నీ జరుగుతుంటాయి. ఈ మరుగుమందు అంటే ఏమిటినే మెంటల్గా ఫిజికల్గా మనిషిని మైండ్ అంతా కూడాను చేంజ్ చేసేస్తుంది. దీన్ని వశీకరణ తంత్రము అంటారు.
ఓకే.
ఈ కేరళ తాంత్రిక విధానంలో ఈ తంత్రశాస్త్రంలో ఎన్నో రకాలమైనటువంటి తంత్రశాస్త్రాలు ఉన్నాయి. దాదాపు 4400 తంత్రశాస్త్రాలు ఉన్నాయి. 4400 తంత్రశాస్త్రాల్లో 2000 తంత్రశాస్త్రాలన్నీ కూడా వశీకరణకు సంబంధించినటువంటివే ఉన్నాయి.
ఓ.
1000 వచ్చేసి అని యక్షిణీదేవికి సంబంధించినవి ఉన్నాయి. ఇంకొక 1000 వచ్చేసి ప్రేతాత్మ ఆత్మలని వసనం చేసి ఇతరుల మీద పంపించి వాళ్ళను వశం చేసుకోవడానికి చేయవలసినటువంటి ప్రక్రియలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కూడాను విదేశాలకు వెళ్ళినప్పుడు ఇటువంటి ఒక ప్రక్రియ జరిగినప్పుడు వాళ్ళకు కూడా ఇటువంటి అన్ని కూడా virugudu పని కార్యక్రమాన్ని చేయటం జరిగింది. సరే, వాస్తవానికి మందు పెట్టి వశం చేసుకున్న కన్నా ప్రేమతో వాళ్ళని వశం చేసుకుంటే మంచిది. వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ ఏమైతే ఉందో అది తొలగించుకొని పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని ప్రేమాభిమానంతో ఉంటేనే అది ఎప్పటికీ నిలబడుతుంది. మందుతో ఉంటే ఒక 6 సంవత్సరాలు ఉంటుంది, 10 సంవత్సరాలు ఉంటుంది, 20 సంవత్సరాలు ఉంటుంది, దాని తర్వాత పోతుంది.
అవును.
అప్పుడు ఆ మందు వల్ల కూడాను మనిషికి ఆరోగ్యం క్షీణించకపోవటము, ఆ పెట్టిన వంటి మందు కడుపులో వెంట్రుకలు రావటము, ఆ గుడ్లు పడగట్టము, వాళ్ళు ఒక విచిత్రమైన ఒక లక్షణం రావటం అనేట్టుగా జరుగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి కేరళ శాస్త్ర విధానమైనటువంటి కొన్ని తాంత్రిక విధానం ప్రధానంగా మనం ఈ యొక్క వశీకరణ కార్యక్రమాలని కొందరు చేస్తుంటారు. మరి అదే విధానం ఇక్కడ కూడా ఉభయ రాష్ట్రాల్లో కూడా కొన్ని మరుగుమందులు కూడా ఉంటాయి, అవి కూడా పెడుతూ ఉంటారు. ఎక్కువ శాతం తలకు పూస్తారు, ఒంటికి పూస్తారు, కొన్ని చెప్పలేని ప్రదేశాల్లో కూడా పూస్తుంటారు. మళ్ళీ మీరు స్నానం చేసిన సమయంలో నీళ్ళలో కూడా వేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని విధాలు ఉంటాయి. మరి అదే విధానంగా భోజనం, ఆ భోజనంలో కూడా మీరు తినే పదార్థం అంటే మాంస పదార్థమా, గుడ్డు పదార్థమా, వెజిటేరియనా, దాంట్లో కూడా పెట్టేసి కూడా తినిపిస్తూ ఉంటారు.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే కూడా అది వశం అవడానికి అవకాశం ఉంటుంది.
గురువుగారు, ఈ మందు అనేది ఎప్పుడెప్పుడు పెడితే వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది? అంటే కొంతమందికి అమావాస్య పెడతారు, కొంతమంది పౌర్ణమికి పెడతారు. అంటే ఇట్లా ఒక తిథి అనేది కూడా ఉంటుందంటారా దీనికి?
సో ఒకటి చూడండి అమ్మా, వాళ్ళు వచ్చేసి అమావాస్య రోజున ఎక్కువ శాతం పెట్టడం జరుగుతుంది. ఇంకోటి గ్రహణం రోజున, సూర్యగ్రహణం అమావాస్య, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం రోజున ఆ సమయంలో కూడా ఈ marugu mandhu బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకు ఆ సమయంలో ప్రత్యేకంగా చేయటం వల్ల దీన్నే ఎప్పుడైతే కూడా దైవిక్యమైన వంటి శక్తి బంధనం అయిపోతుందో, లాక్ అయిపోయిన తర్వాత అప్పుడు దుష్టశక్తి అనేది బయటపడుతుంది.
ఓకే.
ప్రేతాత్మలకి బాగా వశీకరణ చేసిన వంటి ఒక శక్తి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఒక కార్యక్రమాలు అష్టమి రోజున, గ్రహణాలు పట్టిన రోజున, అమావాస్య రోజున ప్రయోగాలు చేస్తారు. మరి అదే విధానంగా విరుగుడు కూడా సేమ్ డేస్లోనే విరుగుడు చేస్తారు.
ఓకే.
ఇప్పుడు భార్యాభర్త ఉన్నారు, ఇంకొక అమ్మాయి వచ్చేసి వశీకరణ చేసింది, ఉన్న ఆస్తి అంతా అమ్మాయికి పెట్టేస్తున్నాడు. భార్య ఏం కావాలా, పిల్లలు ఏం కావాలా?
అవును.
ఏమ్మా ఇప్పుడు ఎందుకంటే కట్టుకొని వచ్చిన ఆవిడ ఉంది. సో ఆయన వచ్చేసి ఆ వ్యామోహంలో పడిపోయినారు. అది కనిపెట్టాల, దానికంటూ ఒక పసరు ఉంటుంది, అది చేతులు పోస్తే
అంటే అలా కనిపెట్టడంలో కూడా ఉంటుందా గురువుగారు?
ఆ ప్రక్రియ మేము చేస్తాం.
ఓకే. అంటే అట్లా ప్రక్రియ కూడా I mean అలా కూడా ఉంటుందంట?
అలా ప్రక్రియ కూడా ఉంది.
ఓకే.
వాళ్ళు మనం సంపాదిస్తే మనం తప్పకుండా వాళ్ళకి ఆ మందు ఉందా లేదా అని కూడా ప్రక్రియతో గుర్తుపట్టి ఆ మందుని కూడా బయట తీయడానికి మనం అవకాశం చేస్తూ ఉంటాం. చాలా ఏండ్లు అయిపోయిందంటే అది నాటుకుపోయిందంటే చాలా కష్టం అవుతుంది. అది కోరుకోరు.
ఇంకా మనిషి అందులో నుంచి ఇంకా కోలుకోలేరని.
ఎందుకంటే ఆ మనిషి రోజు రోజు ఎప్పుడైనా మొత్తం పసుపు రంగులో, పసుపు రంగులో ఏంటి ఎప్పుడు చూసినా కళ్ళు పసుపుగా ఉన్నాయి, ఒళ్ళంతా పసుపుగా మారిపోతుందని పచ్చకామర్లు వచ్చిన మాదిరిగా మారిపోయి ఆయన he will be go for die.
ఓకే. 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 పసుపు రంగు. ఆ!
So ఆ రకంగా ఆ రూపంగా వెళ్ళిపోతున్న అవకాశం ఉంటుంది. ఈ విషయాలపైన ఇంటి ఇల్లాలు కానీ ఇలా పతి కానీ కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తగా వహించుకోవాలి. అంటే ఆస్తులు ఉన్నవాళ్ళు కానీ లేదంటే తగాలు ఉన్నవాళ్ళు కానీ ఊరికే చీటుబాటుకు ఆర్య భర్త భార్య తగాదు పడుతుంటారు. సో వాళ్ళు ఏంటంటే వేరేది ప్రశాంతం కోసం ఎక్కడ వెళ్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఇదే క్యాచప్ అని చెప్పేసి వీడు ఇంకెప్పుడు ఇంక నాతోనే ఉండాలి అప్పుడిని, ఈ అమ్మాయి ఎప్పుడు నాతోనే ఉండాలి అప్పుడిని కొన్ని రాంగ్ స్టెప్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
But it's not a correct way.
Okay.
So భగవంతుడు నిర్ణయించిన వంటి ముహూర్తాన్ని కట్టిన వంటి భార్యకే ధర్మపరంగా మనం కట్టి ఉండాలి.
హ్మ్.
అది ఏదైనా కూడా శాస్త్రదానికి ఎదుర్కొని జయం చేసుకోవాలి.
ఓకే గురుగారు, రహస్య తంత్రం కార్యక్రమంలో మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ మాకు చాలా చక్కగా సమాధానం ఇచ్చారు. ధన్యవాదాలు గురువుగారు.
స్వస్తి.